కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కళ్ళు మినిమం కామన్ సెన్స్ ఉండదు, ఒక తెలివి లేదు, ఒక పాడు లేదు. నిజానికి చెప్పాలంటే వీళ్ళు మనల్ని పరిపాలించేదా? వీళ్ళకు తెలంగాణ వ్యవస్థ మీద, తెలంగాణ ప్రాజెక్టుల మీద, తెలంగాణకు రావాల్సిన నీళ్లపైన మినిమం అవగాహన లేదు. ఏదో మాట్లాడుతున్నారు, పది ఇద్దరు ముగ్గురు పెద్ద పేర్లు ఎవరికి తెలియని పేర్లు చెప్తా ఉన్నారు. ఇంత సోయి లేకుండా మాట్లాడడానికి ఈరోజు కాంగ్రెస్ ప్రతి ఒక్కరు తయారయ్యారు. కానీ సబ్జెక్ట్ మీద మాట్లాడమంటే ఏ ఒక్కరు మాట్లాడతలేరు. ఇప్పుడు ఎమ్మెల్సీ తెలుసు కదా మన దయాకర్, ఈయన మాట్లాడుకుంటూ మరి కాళేశ్వరం రిపేర్ చేస్తారా లేదా అంటే ఆయన ఏమన్నాడో మీరే మీరే వినండి. ఈయన ఎట్లా గెలిపించిర్రో నాకు విచిత్రం అనిపిస్తుంది, ఒకసారి వినండి. ఇక
Very much.
అన్న అన్న ఒకరిద్దరు మిత్రులు అడిగినారు, కాళేశ్వరం రిపేర్ చేస్తారా చెయ్యాలి అని. దాని
కాళేశ్వరం ఈ రోజు కూడా నిపుణుల కమిటీ నిన్న ఒక పోయి కలిసి వచ్చింది. వారికి శ్రీధర్ దేశ్ పాండే గారికి తెలుసు. దాన్ని ఎట్లా, దాని స్టాండర్డ్ ఎట్లున్నది, వాటర్ ఎట్లా వస్తున్నది అనేది కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. తర్వాత మేడారం ఒక్కటి పెద్ద సమస్య, కానీ సుందిల్లా అన్నారానికి సంబంధించి మనం ఎన్డిఎస్ఏ రిపోర్టు ప్రకారం, తర్వాత వాటర్ ఫ్లో సరే అది ఇంకా పెద్ద సబ్జెక్టు. విడతెక్కున్న నది మీద బ్యారేజెస్ అనేది ప్రవాహం జరుగుతున్న ప్రాంతంలో కట్టడం అనేది సమస్యగా మారింది ఇప్పుడు. Very much.
అన్న అన్న ఒకరిద్దరు.
అడిగిన సబ్జెక్ట్ ఏంది, మనం మాట్లాడిన ముచ్చటేంది, కొంచెం కామన్ సెన్స్ లేదా? ఏం అడిగిర్రు? సిగ్నల్ టీవీ శివారెడ్డి గారు ఏమని అడిగారంటే, మరి మీరు కాళేశ్వరం రిపేర్ చేస్తున్నారా అంటే ఏంటంటే ఇప్పుడు మేడారము మేడారం దగ్గర ఉన్న కాలువలు ఉద్రిక్తంగా వర్ష నీటిపాతం ఎక్కువ అయితే ఏం చేయాలో అర్థం కాక మరి మనం చూద్దాం దాన్ని, మరి అన్నారము సుందిల్ల తర్వాత మేడిగడ్డ వచ్చేస్తే అది ఎన్డిఎస్ఏ రిపోర్ట్ చూసుకుంటుంది, అంత పెద్ద సబ్జెక్టు నాకు తెలియదు. మరి తెలియకుంటే దేనికోసం వచ్చినా మరి ప్రెస్ మీట్కి? ఏదో మాట్లాడతావు కదా సార్, ఏదో మైకులు పెట్టి ఏదో ఏదో పెట్టి మాట్లాడతారు కదా, ఏమైంది మరి? ఈరోజు సబ్జెక్ట్ ఎటుపోయింది? మినిమం సబ్జెక్ట్ లేదు వీళ్ళకు. వీళ్ళకు కాళేశ్వరం గురించే తెలియదు, మేడిగడ్డ అంటే ఏందో తెలియదు, ఆ మేడిగడ్డ దగ్గర ఎంత నీళ్లు స్టోరేజ్ కెపాసిటీ ఉంటుంది, ఎంత నీళ్ళ టీఎంసీ తెలంగాణ రాష్ట్రానికి మల్లుతుంది అనేది మినిమం కామన్ సెన్స్, తెలివి, సోయి ఏం పాడబడలా ఏం పాడబడలా. కానీ ప్రెస్ మీట్లు పెట్టి కాళేశ్వరం కూలింది, కాళేశ్వరం కట్టడం అయింది, అది కూలుడు కూడా అయింది అనుకుంటూ సోయిలోనోడు చెప్తే ఆ సోయిలో వెనకాల డప్పు కొట్టడానికి ఇంకోటి రెడీ అయినట ఈయన లెక్కనే యాజ్ టీజ్గా. నేను ఏమంటున్నా, తెలంగాణ సమాజానికి తెలవాల్సింది ఒకటే, కాళేశ్వరం మేడిగడ్డ ఏ రోజు కూలదు, క్రాక్ వచ్చింది అంతే, చిరుక బాసింది, దాన్ని రిపేర్ చేస్తే రిపేర్ అవుతుంది, జస్ట్ నాలుగు వందల కోట్లు మాత్రమే. ఏమంటాడో తెలుసా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మూడు వేల మూడు వందల కోట్లు పెట్టి కొత్త ప్రాజెక్టును కడదాం అని చెప్తుండు. అన్ని కోట్లు పెట్టి ప్రాజెక్టు కట్టడం బదులు నాలుగు వందల కోట్లు పెడితే అయిపోతుంది కదా రిపేరు.
అయిపోద్ది కదా. మరి ఈ దయాకర్ కూడా ఈ దయాకర్ కూడా చెప్పాలి కదా, వీళ్ళకు మినిమం సబ్జెక్ట్ లేదబ్బా, వీళ్ళకు మినిమం సబ్జెక్ట్ లేదు, దేని మీద మాట్లాడాలంటే అవగాహన లేదు. బనకచర్ల మీద మాట్లాడమంటే అది కేసీఆర్ గారే చేసిండంటారు, కాళేశ్వరం నీళ్ళు ఎందుకు ఆపుతలేరంటే అది కూలిపోయిందంటారు. మరి దేనికి ఉన్నారు మరి మీరందరూ? అటు రేవంత్ రెడ్డికి నాలెడ్జ్ లేదా, భట్టి విక్రమార్కు నాలెడ్జ్ లేదా? తెలంగాణ రాష్ట్రం పొడిగించి పెట్టిన పేరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఆయనకు నీటిపారుదల శాఖ పదవి మంత్రిగానే ఇచ్చిర్రు. మరి ఆయనకు కూడా సబ్జెక్ట్ లేదా? వెంకటరెడ్డి కోమటిరెడ్డికి లేదా? రాజగోపాల్ రెడ్డికి లేదా? తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఏ మంత్రి వర్గానికి మినిమం తెలంగాణ మీద సోయలేని వాళ్ళు మీరు ఎట్లా పరిపాలిద్దామని వచ్చిర్రు? మరి వీళ్ళు ఉండబట్టి తెలంగాణ రాష్ట్రం ఎట్లా పరిపాలిస్తారు ప్రజలారా మీరే చెప్పండి. వీళ్ళకు మినిమం సోయలేదబ్బా. తెలంగాణ రాష్ట్రానికి ఎన్నిసార్లు రైతు బంధు చేయాలి, తెలంగాణ రాష్ట్రానికి ఎట్లా రైతు రుణమాఫీ చేయాలి, తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చే ఆదాయం ఎంత, ఆ ఆదాయాన్ని ఎటు ఎటు పంపాలంటే ఎటు పంపడక అవసరం లేదు, మన జేబులు నింపుకుంటే చాలని అనుకున్నట్టుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వ్యవహరిస్తున్న తీరుతోటి ఇగో ఈ దయాకర్ కూడా అట్నే తయారైండు. సబ్జెక్ట్ లేని మనుషులు, మినిమం సబ్జెక్ట్ ఉండదు. చెప్తున్నా కదా, ఒక్క మాట మాట్లాడే ముందు ఈయనకు మేడారం గురించి అడిగిల్లు ఎవరైనా? మేడారం గురించి ఎవరైనా అడిగిల్లా? దేని గురించి అడిగిల్లు? కాళేశ్వరం రిపేర్ చేస్తారా, మేడిగడ్డ రిపేర్ అవుతుందా అంటే ఆ వరదలు వస్తున్నాయి, జంపన్నవాగు నిండుతాంది, పుల్లు పుష్కలంగా వాళ్ళు వస్తున్నాయి. నీకన్నా అక్కడ స్థానికంలో గిరిజనులు ఉంటారు కదా, నీకన్నా వాళ్ళు వంద రెట్లు నయం, నీకన్నా వాళ్ళకి అంత నాలెడ్జ్ ఉంది. కాళేశ్వరం మేడిగడ్డ దగ్గర చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అడుగు, కాళేశ్వరం గొప్పతనం ఏందో వాళ్ళు చెప్తారు. వీళ్ళకి ఏం తెలుసబ్బా, ఇక వీళ్ళ గురించి చెప్పుడు దండగా, వీళ్ళ గురించి మాట్లాడే వేస్ట్.